పెళ్లి తర్వాత అందరూ అడిగిన మొదటి ప్రశ్న శుభవార్త ఎప్పుడు అని. కానీ అదే శుభవార్త పెళ్లికి ముందు వింటే మాత్రం వినడానికి కూడా చాలా తేడాగా ఉంటుంది. కానీ ఇండస్ట్రీలో మాత్రం పెళ్లి తర్వాత గర్భవతి కావాలి అనే రూల్స్ ఎక్కడా ఉండవు. తెలుగు ఇండస్ట్రీలో కొందరు ముద్దుగుమ్మలు పెళ్లికి ముందు ప్రెగ్నెంట్ అయ్యారు. నిజానికి భారతదేశంలో పెళ్లి అనే ఘట్టానికి ఎంతటి ప్రాధాన్యత ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పెళ్లి తర్వాత జరిగే ఆ కార్యాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. అయితే సినిమా స్టార్లకు అలాంటివేమీ పట్టట్లేదని చెప్పాలి. సినీ రంగంలో ఉండేవారికి డేటింగ్లు, పెళ్లికి ముందే తల్లి కావడం వంటివి సర్వసాధారణమైన విషయాలు. అలా పెళ్లికి ముందే లివింగ్ రిలేషన్షిప్లో ఉంటూ ప్రెగ్నెంట్ అయిన కొంతమంది స్టార్ హీరోయిన్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇండియన్ సినిమా లెజెండరీ హీరోయిన్గా, అతిలోక సుందరిగా పేరు దక్కించుకున్న శ్రీదేవి బోనీ కపూర్ను వివాహం చేసుకోకముందే ప్రెగ్నెంట్ అయింది. బోనీ కపూర్తో పెళ్లి సమయంలో శ్రీదేవి 7 నెలల గర్భవతంట. ఇక ఆ విషయాన్ని అప్పట్లో శ్రీదేవి దంపతులు అధికారికంగా ప్రకటించుకున్న పెళ్లి అయిన 3 నెలల్లోనే జాన్వీ కపూర్కు శ్రీదేవి జన్మనిచ్చిందంట. ఇక ముంబై నుంచి తెలుగు ఇండస్ట్రీకి వచ్చిన మరాఠీ అందం రేణు దేశాయ్. బద్రీ సినిమాతో పవన్ కళ్యాణ్ ఈమెని తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేశాడు. ఆ తర్వాత జానీ సినిమాలో కలిసి నటించారు కూడా. కానీ అప్పటికే ఇద్దరు ప్రేమలో ఉన్నారంట. సహజీవనం కూడా చేశారు. దాంతో పెళ్లికి ముందే ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చింది రేణు దేశాయ్. ఇక హీరోయిన్ సారిక కూడా పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అయింది. యూనివర్సల్ స్టార్ కమల్ హాసన్తో ఈమె చాలా సంవత్సరాల పాటు ప్రేమాయణం సాగించింది. ఆ సమయంలో వీరిద్దరూ సహజీవనం కూడా సాగించారు. అప్పుడే సారిక ప్రెగ్నెంట్ అయింది. దాంతో వెంటనే సారిక కమల్ హాసన్లు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి సమయంలో శృతి హాసన్ను సారిక తన గర్భంలో మోస్తూ ఉండగా పెళ్ళయింది. తర్వాత వీరికి అక్షరా హాసన్ కూడా జన్మించింది.
ఇక పెళ్లికి ముందు గర్భం దాల్చిన హీరోయిన్స్ లో మహిమా చౌదరి ఒకరు. ఈమె బాబీ ముఖర్జీని 2006వ సంవత్సరంలో వివాహం చేసుకుంది. అప్పటికే ఈమె గర్భవతి అవ్వడం వల్ల వివాహంను రహస్యంగా చేసుకుందట. ఇక ప్రెగ్నెన్సీని ఎంత రహస్యంగా ఉంచినా కూడా డెలివరీ సమయంకు ఆ విషయం బయటపడాల్సిందే. ఈమె తెలుగులో జగపతి బాబు, శ్రీకాంత్లతో కలిసి నటించింది. ఇక ఈ జాబితాలో ఉన్న మరో హీరోయిన్ అమృత అరోరా. ఈమె షకీల్ లడక్ను వివాహం చేసుకుంది. అప్పటి వరకు ప్రేమలో ఉన్న వీరిద్దరూ హడావుడిగా ఆర్భాటం లేకుండా వివాహం చేసుకున్నారు. వివాహం తర్వాత అమృత అరోరా ప్రెగ్నెంట్ అని వెల్లడైంది. అందుకే హడావుడిగా మ్యారేజ్ అంటూ మీడియాలో వార్తలు కూడా వచ్చాయి. ఇక బాలీవుడ్ ప్రేక్షకులకు మరియు బుల్లితెర ప్రేక్షకులకు సుపరిచితురాలైన నేహా ధూపియా కూడా పెళ్లికి ముందే గర్భం దాల్చింది. అంగద్ బేడితో పెళ్లికి ముందు ఆయన బిడ్డను నేహా కడుపులో మోసింది. ఇక తల్లిదండ్రులకు చెప్పేందుకు భయపడి వారు ప్రెగ్నెంట్ అని తెలియగానే వివాహం చేసుకున్నట్లుగా కూడా సమాచారం. సీనియర్ హీరోయిన్ నైనా గుప్తా కూడా పెళ్లికి ముందే తల్లయిందంట. ఈమె చాలా కాలం వివియన్ రిచర్డ్స్ తో డేటింగ్ లో ఉంది. నైనా పెళ్లి సమయానికి ఒక బేబీని కలిగి ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక Bollywood crazy heroine Konkona Sen Sharma కూడా వివాహానికి ముందే గర్భవతి అయ్యింది. ఇక రణ్వీర్ శౌరితో రహస్య వ్యవహారం సాగించిందంట. చాలా కాలం పాటు ఆ వ్యవహారం కొనసాగిన నేపథ్యంలో కొంకణా సేన్ శర్మ గర్భవతి అయ్యిందంట. వీరిద్దరూ పెళ్లికి ముందే ఒక బేబీని కూడా కలిగి ఉన్నారు. ఇక మంచు విష్ణు హీరోగా అప్పట్లో వి సముద్ర తెరకెక్కించిన సూర్యం సినిమా గుర్తుండే ఉంటుంది. ఇందులో విష్ణుకి జోడీగా నటించిన సెలీనా జైటీ ఆ తర్వాత telugu సినిమాలు పెద్దగా చేయలేదు. కానీ ఈమె కూడా పెళ్లికి ముందే గర్భవతి అయింది. కవలలకు జన్మనిచ్చిన తర్వాత పెళ్లి చేసుకుందంట.
ఇక అక్షయ్ కుమార్ను పెళ్లి చేసుకునే ముందే ట్వింకిల్ ఖన్నా కూడా గర్భవతి అనే వార్తలు ఇండస్ట్రీలో ఉన్నాయి. అయితే దీనికి సాక్ష్యం మాత్రం లేదంటారు విశ్లేషకులు. అయితే కొన్ని బాలీవుడ్ మీడియా మాత్రం ట్వింకిల్ పెళ్లికి ముందే గర్భం దాల్చిందని రాశారు. అప్పట్లో అది సంచలనంగా కూడా మారింది. ఇక వీరు మాత్రమే కాకుండా ఇంకా పలువురు హీరోయిన్స్ కూడా పెళ్లికి ముందే గర్భవతులు అయ్యారు. కొందరు మేనేజ్ చేస్తే మరికొందరు మాత్రం రహస్యంగా ఉంచేందుకు ప్రయత్నించారు. అయితే ఎక్కువ శాతం ప్రెగ్నెంట్ అయిన హీరోయిన్స్ వెంటనే పెళ్లి చేసుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో గురించి మంచిగా కామెంట్ ఇచ్చి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి.